మాట మాట్లాడితే అలాంటి ఈ రోజున కాపు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలను అడుగుతా ఉన్నా, కాపులకి రిజర్వేషన్లు ఇవ్వని వ్యక్తికి మీరు ఎలా ఆ పార్టీలో కూర్చొని మద్దతు చెప్తారు? ఎలా చెప్తారు మీరు? ఏ బేసిస్లో చెప్తారు మీరు? ఎలా చెప్తారు మీరు? సరే, ఇవ్వలేదు, అతని పాలసీ అతనికి ఉంది అనుకుందాం. మరి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ 5% రిజర్వేషన్ ఎందుకు తీసేశావు? వైసీపీ కాపు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు కానీ, చలమలశెట్టి సునీల్ కానీ ప్రతి ఒక్కరు అడగాలి, మీరు అడగాలి, కాపులు ఎందుకు ఓటేయాలి మీకు? కనీసం రిజర్వేషన్ గురించి పక్కన పెట్టండి, రిజర్వేషన్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది, ఇది ఈబీసీ మటుకు రాష్ట్ర పరిధిలో ఉంది. ఓకే, 5% ఇవ్వడానికి కష్టంగా ఉంది, 2%, 1%, 3, 2, 4, కనీసం కాపులు 0.5% కూడా నోచుకోలేరా ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ రిజర్వేషన్కి? ఆర్థిక పరంగా వెనకబడ్డ కాపులకి మీరు 0.5% కూడా ఇవ్వని ఈ వైసీపీ ప్రభుత్వానికి కాపు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఎందుకు ఓట్లు వెయ్యాలి? మీరందరూ వాళ్ళు వస్తే నిలదీయండి వాళ్ళని. ఇందాక మీరు ఎందుకు డేంజర్ ఉంది ఇక్కడ ప్రభుత్వాల దగ్గర. పట్టాదారు పుస్తకాల్లో మీ తాతలు కష్టపడింది, మీ పిత్రార్జితం ఇది, మీ పెద్దలు కష్టపడింది, అన్ని కులాలకు సంబంధించింది ఇది. మీకు అర ఎకరం భూమి ఉందా, చిన్నపాటి ఒక ఇంటి మనకి స్థలం ఉన్నా కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు కొత్తగా ఎలక్షన్ సమయంలో 4 రోజులకి మొత్తం డిస్క్లైజ్ చేసేసింది. స్టాంప్ పేపర్లు కూడా ఉండవంట. మీరు కూర్చోబెట్టి మొత్తం డిస్క్లైజ్ చేసేసింది. మీరు కూర్చోబెట్టి ఇదివరకు దున్నేవాడితే భూమి అనేవాడు, మాట్లాడితే క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడే జగన్ దున్నేవాడిదే భూమి అనేవాడు. ఇప్పుడు మీరు దున్నని భూమి రేపు పొద్దున మీరు వైసీపీకి ఓటేస్తే, వైసీపీకి కనుక మీరు ఎవరన్నా ఓటు వేస్తే దున్నని భూమి వైసీపీది జగన్ది అయిపోతుంది. మీరు ఉండని ఇల్లు వైసీపీకి వెళ్ళిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, దున్నని భూమి వైసీపీకి వెళ్ళిపోతుంది. ఇది జీవో. ఈ రోజున మొత్తం 4 రోజుల్లో వచ్చింది జీవో. వాళ్ళు మన హక్కు ఇది. జగన్ తాత ముల్ల ఇది, జగన్ తాత సొమ్మ ఇది. ఎవరిది సొమ్ము? ఎవరిది నేల? ఎవరిది నేల? మనదా జగందా? ఎవరిది నేల? మనదా జగందా? ఎవరికి హక్కు ఉంది?
రాజ్యాంగం అందరికీ కల్పించిన హక్కు ఇది. రాజ్యాంగం అందరికీ కల్పించింది. జగన్ ఇవ్వాల పథకాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ఇది రాష్ట్ర ఆదేశక సూత్రాల్లో, స్టేట్ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో అది ఇవ్వబడింది మనకి. అంబేద్కర్ రథసారథిగా ఉన్న రాజ్యాంగంలో స్టేట్ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో ఉంది. ఈ సంక్షేమ పథకాలు అందులో రాసుంది. జగన్ కొత్తగా కనిపెట్టినవి కాదు ఇవి. దామోదరం సంజీవయ్య గారు ఓల్డేజ్ పెన్షన్ ఆయన ప్రారంభించారు. ఇది జగన్ మీరు నమ్మకండి. రేపొస్తే దున్నని భూమి, మీ దున్నని భూమి జగన్ది అయిపోద్ది. మీరు ఉండని ఇల్లు జగన్ది అయిపోద్ది. వాటికి మీ సింపుల్ మీకంటే జెరాక్స్ కాపీలు ఇస్తాడంటే మీకు. రేపు పొద్దున మీ పసుపు కుంకుమలకు మీ బిడ్డలకి ఏమిస్తారు?